నమస్కారం, welcome to GK News 9.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆరో వార్డు ప్రజలందరూ ఇందిరమ్మ ఇళ్ల కోసం మరియు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు ఇవ్వడం జరిగింది. మరియు రాని వారు కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ళకు కానీ రేషన్ కార్డులు కానీ ఇక్కడికి వచ్చి వీళ్ళ అధికారులకు అప్లికేషన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇవి మీరు అందరూ వినియోగించుకోవాలని ఈ ఆరో వార్డు ప్రజలందరికీ తెలియజేస్తూ.
రోజు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా పాలన, ప్రతి వార్డులో ప్రజాపాలనకు సంబంధించినటువంటి రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, రైతు ఆత్మీయ కానీ అన్ని కార్యక్రమాలు అమలు చేసుకుంటూ కొంతమంది లబ్ధిదారులు చేకూర్చడం జరిగింది. మిగతా కూడా ఎవరు వచ్చిన లబ్ధిదారులు అందరినీ కూడా ప్రజాపాలన నిరంతరం కొనసాగుతుందని ప్రభుత్వం కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు 6th వార్డులోకి మన జిల్లా కలెక్టర్ గారు కొత్తపల్లి గ్రామానికి ముఖ్య అతిథిగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించినారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా 6వ వార్డు ప్రజలకు అందరికీ, ఈ పాల్గొన్న ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి 6 గ్యారంటీలో భాగంగా ఈరోజు 4 గ్యారంటీలు అమలు చేయడం జరుగుతుంది. ఈ రోజు నుండి ముఖ్యంగా మన రైతు భరోసా, ఆత్మీయ రైతు, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, ఈ 4 కార్యక్రమాలు ఈరోజు కొత్తపల్లి పట్టణంలో 1వ వార్డు నుండి 6వ వార్డు వరకు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ప్రజలు పొద్దుగాల నుండి ప్రతి వార్డులో కూడా మంచి స్పందన ఇస్తూ వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేస్తుందని మేము తెలియజేస్తున్నాం.
కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో గతంలో ప్రజాపాలనలో భాగంగా అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి ప్రజలు ఏదైతే రేషన్ కార్డుల గురించి కానీ ఇందిరమ్మ ఇళ్ళ గురించి కానీ దానిలో భాగంగా ఈ రోజు ఒక ప్రభుత్వం ద్వారా రేషన్ కార్డుల గురించి మరియు ఇందిరమ్మల గురించి పారదర్శకంగా ఎంక్వైరీ చేసి ఒక లిస్టు పంపించడం జరిగింది. ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు మన కొత్తపల్లి మున్సిపల్ పట్టణానికి సంబంధించి 6వ వార్డులో వచ్చి పాల్గొనడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు మాట్లాడుతూ ఈ లిస్టు ఏదైతే మనకు ఫైనల్ లిస్ట్ వచ్చిందో అది మళ్ళీ వచ్చి అధికారులు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి పేదవారు ఎవరైతే వారికి లబ్ధి పొందాలనే ఉద్దేశం కొద్దీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది కాబట్టి పేదవారిని గుర్తించి వారికే ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వం గట్టి కృతనిశ్చయంతో ఉన్నది. కాబట్టి తప్పకుండా కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో ప్రజలు కూడా నాకు ఇల్లు రాలేదు, నాకు రేషన్ కార్డు రాలేదని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజాపాలన అనే కౌంటర్ ఎప్పుడు మున్సిపల్ ఆఫీస్ లో ఉంటుంది. మీరు ఎవరైనా దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా ఆ దరఖాస్తులు ఒక తెల్ల పేపర్ మీద రాసి ఈ ప్రజాపాలన కౌంటర్ లో మున్సిపల్ ఆఫీస్ లో ఇవ్వగలరు. ఎవరైతే రేషన్ కార్డులో పిల్లల ఎంట్రీస్ లేకపోతే వారికి సంబంధించి వాళ్ళ పూర్తి వివరాలు రాసి ఒక ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టి ఇస్తే వాళ్ళ రేషన్ కార్డులో వాళ్ళ పేర్లు కూడా నమోదు చేయడానికి ప్రభుత్వం ఒక కార్యాచరణ తీసుకున్నది. కాబట్టి ఈ అవకాశం కూడా మీరు వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఇట్టి ప్రభుత్వ ప్రకారంగా మీరు ఏదైతే ఇందిరమ్మ ఇళ్ల గురించి కానీ రేషన్ కార్డుల గురించి కానీ చింతించవలసిన అవసరం లేదు. లబ్ధిదారులందరినీ ఎంక్వైరీ చేసి ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు మొదటి రోజు 1వ వార్డు నుండి 6వ వార్డు వరకు ఈ ప్రజాపాలన కార్యక్రమంగా ప్రజాసభ ఏర్పడడం చేయడం జరిగింది. రేపు రెండవ రోజు 7వ వార్డు నుండి 12వ వార్డు వరకు మీకు ప్రజాసభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాయంత్రం వరకు మనకు ఈ రోజు ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఎన్ని ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చినాయి, రేషన్ కార్డు కోసం వచ్చినాయి అని చెప్పి తెలియజేస్తుంది. కాబట్టి మీరు కూడా రేపు అందరూ మిగతా వార్డు వాళ్ళు పాల్గొని వారికి కావాల్సిన రేషన్ కార్డుల గురించి కానీ ఇందిరమ్మ ఇళ్ల గురించి కానీ మీరు అప్లికేషన్ చేసుకొని సంబంధిత అక్కడ ఏరియా వద్దకు వచ్చి మీరు అధికారులను సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం.
ప్రోగ్రామ్స్ మనకి 4 ప్రోగ్రామ్స్ గురించి ఇక్కడ లిస్ట్ లో పెట్టడం జరిగింది. దాని గురించి చర్చ పెట్టుకోవడం జరిగింది. అన్ని కూడా డీటెయిల్ గా అన్ని వివరాలు మీ అందరి ముందు పెట్టడం జరిగింది. సో కాబట్టి కొన్ని అంశాలు మాత్రం మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు మీ ముందు వార్డు ముందు పెట్టిన లిస్ట్ అంటే ఇది డ్రాఫ్ట్ జాబితా మాత్రమే. ఇది మొదటి విడుదల కాదు, రెండు విడుదల కాదు, ఇది ఒక నిరంతరం ప్రక్రియ. సో ఎన్ని రోజుల నుంచి మనకి రేషన్ కార్డు గురించి చాలా వాటికి ఇబ్బందులు ఉండేది. చనిపోయిన వాళ్ళ పేర్లు డిలీట్ కావడం లేదు, కొత్త వాళ్ళ పేరు నమోదు కావడం లేదు, అలాంటి సమస్యలు మనకి చాలా ఉండేది. ఈరోజు ఈ రేషన్ కార్డు దాంట్లో ఇప్పుడు మనము మ్యూటేషన్స్ కానీ అడిషన్స్ కానీ దాంతో పాటు ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ప్రక్రియ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. సో దానికి ఈ ప్రక్రియని ప్రారంభిస్తూ ఒక లిస్ట్ అంటే ఇంతకు ముందు మీ అందరి నుంచి ప్రజాపాలన భాగంగా, తర్వాత సర్వే భాగంగా మీ వివరాలు, మీరు చెప్పే వివరాలు అని అడిగి తెలుసుకోవడం జరిగింది. దానికి ఆన్లైన్ చేసిన తర్వాత ఒక లిస్ట్ మనకి వచ్చింది. ఆ లిస్ట్ ని మళ్ళా ఇంటి ఇంటి తిరిగి కూడా ప్రతి వార్డులో ఇంటి ఇంటి తిరిగి మళ్ళా ఆ ఇన్ఫర్మేషన్ ని వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈ మీ ముందు మళ్ళీ ఒకసారి పెట్టడం జరుగుతుంది. సో ఈ సందర్భంలో ఎవరికైనా ఏదైనా అభ్యర్థన ఉంటే ఇంకా ఖచ్చితంగా దానికి మనం పరిష్కరించడం చేస్తాము. కానీ ఇప్పుడు వరకు కూడా కొన్ని గతంలో పెండింగ్ ఉన్న అడిషన్స్ కానీ, అంటే నమోదు ప్రక్రియ ఏదో సగం ఆగిపోయింది, అది కూడా ఇప్పుడు మళ్ళీ మొదలు పెడుతున్నారు. కాబట్టి దాంట్లో భాగంగా చాలా వాటికి మీ సమస్యలు పరిష్కరించడం చేయడం జరుగుతుంది. ఒకవేళ అవ్వకపోయినా ఈ రోజు ఏమైనా అభ్యర్థనలు ఉంటే మీరు రాసి మాకు ఇస్తే, వైట్ పేపర్ మీద ఇచ్చిన దాన్ని మనం తీసుకొని మీ ముందు అన్ని రిజిస్టర్స్ కూడా ఉన్నది. ఆ రిజిస్టర్ లో ఎవరెవరు ఈ సభకి అటెండ్ చేశారు, ఇక్కడ హాజరైన వాళ్ళు వాళ్ళ అభిప్రాయం ఏంటనేది మిమ్మల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. సో అబ్జెక్షన్స్ కానీ, క్లెయిమ్స్ కానీ, ఏదైనా పిటిషన్స్ ఉంటే, అప్లికేషన్స్ ఉంటే మాకు మీరు ఇస్తే ఖచ్చితంగా దాన్ని మనం పరిశీలిస్తూ ఈ ప్రక్రియ ఇప్పుడు మొదలు పెట్టాము. కాబట్టి అతి త్వరలో అర్హులు అయిన వాళ్ళకి ఖచ్చితంగా సత్ఫలితాలు వస్తుంది అని మేము ఆ మాట ఇస్తున్నాము. ఆ తర్వాత మనకి ఇందిరమ్మ ఇల్లు గురించి కూడా ఒక లిస్ట్ వచ్చింది. అది అన్ని కూడా డ్రాఫ్ట్ లిస్ట్, అంటే draft list, draft eligible list, అర్హుల మా దృష్టిలో, ప్రభుత్వం దృష్టిలో అర్హులు ఉన్న వాళ్ళు ఒక లిస్ట్ పెట్టడం జరిగింది. అది కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనం గమనించాల్సిన ఒకటి విషయం, చాలా మంది అంటే వెనకపడి ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే పేద కుటుంబంలో కూడా కొంతమంది ఎక్కువ వెనకపడి ఉన్న వాళ్ళు ఉండొచ్చు. ఉదాహరణకి అంటే దివ్యాంగులు ఉండొచ్చు, లేకపోతే భర్త లేని వాళ్ళు, సింగిల్ ఉమెన్, విడో వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే వలస కూలీ వాళ్ళు ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళకి మనము అంటే ప్రభుత్వం వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ముందుగా ఫస్ట్ అలాంటి వాళ్ళ లిస్ట్ ఒకటే తయారు చేయడం జరిగింది. అఫ్కోర్స్ అది కూడా రెండు రకాలు, రెండు జాబితా తయారైంది. ఒకటే కొంత భూమి ఉన్న వాళ్ళు, అంటే హౌస్ సైట్ ఉన్న వాళ్ళు, ఇంకొకటే ఎవరికి అసలు ఇంటి స్థానం లేని వాళ్ళు, రెండు రకాల దానికి ఒక జాబితా తయారు చేయడం జరిగింది. సో ఇప్పటి నుంచి ఈ ప్రక్రియ కూడా మొదలు పెడుతున్నాము. చాలా మందికి రాకపోయిన సందర్భం ఉండొచ్చు. సో ఎవరు కూడా దానికి అంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇచ్చిన అప్లికేషన్ కానీ, ఈ రోజు కానీ, రేపు కానీ, ఎప్పుడు ఇచ్చినా కూడా దానికి మనం స్వీకరిస్తూ పరిశీలిస్తూ ఖచ్చితంగా ఒక సమాధానం అయితే చెప్పుకుంటాము. ఈ రోజు ఎంతమంది ఆఫీసర్స్, తహసీల్దార్స్ కానీ, కమిషనర్ కానీ, మన స్టాఫ్ అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే మీకు ఒక భరోసా కోసం. సో మీరు ఇచ్చిన ప్రతి అప్లికేషన్ ని కూడా మీ సంతకంతో పాటు మేము అక్నాలజ్మెంట్ లాగా మనం పెడుతున్నాము ఇక్కడ రిజిస్టర్ లో. సో ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని మనం చూసుకుంటామని ఆ మాట ఇస్తున్నాము. సో ఇది కాకుండా కూడా ప్రజాపాలన సేవా కేంద్రం మాకు ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మీరు మిస్ అయినా ఆ సేవా కేంద్రంలో రేపు వచ్చి మీరు రేపు ఎల్లుండి ఎప్పుడైనా వచ్చి దరఖాస్తు ఇస్తే మళ్ళీ ఈ ప్రక్రియలో దానికి మనం కలిపి వెరిఫికేషన్ ప్రక్రియ మొదలు పెడతాం. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.